నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో రంజాన్ పండుగను ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులు, చిన్నారులు పట్టణంలోని పిచ్చిరెడ్డి కాంప్లెక్స్ నుంచి కోట ప్రాంగణం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మత పెద్దలతో కలిసి భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. ఒకరికొకరు ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు మీడియాతో మాట్లాడారు. రంజాన్ పర్వదినాన్ని కులాలకు, మతాలకు అతీతంగా కలిసికట్టుగా జరుపుకోవాలని తెలిపారు. అల్లా దయతో ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు.
या अल्लाह उनके लिए कुरान पढ़े हैं, या अल्लाह उन सब की परेशानियों को दूर फरमा। الخاسرين. اللهم رب اغفر وارحم وأنت خير الراحمين. يا حي يا قيوم برحمتك نستغيث. उम्मीद के साथ कि अल्लाह आज के दिन ज़रूर मेरी दुआ को कबूल करेगा। वैसे तो कोई भी दुआ ज़ाय नहीं होता है, अल्लाह ताला हर एक दुआ को कबूल करता है। कभी उसी वक्त देता है, कभी बाद में देता है, कभी उसके बदले में कोई दूसरी परेशानी को दूर कर देता है, लेकिन हर दुआ ज़रूर कबूल होती है। लिहाजा सच्चे दिल के साथ, इखलास के साथ अल्लाह के सामने तौफीक नसीब फरमा। या अल्लाह, या अल्लाह, इसी तरह सूदी कारोबार करने वालों को सूदी लेन देन से तौबे की तौफीक नसीब फरमा। या अल्लाह, या अल्लाह, गुज़िश्ता साल हमारे साथ कितने लोग यहाँ पर आए थे, नमाज पढ़े थे, दुआ में शामिल थे, गले लगाए थे। या अल्लाह, आज वो हमारे दरमियान।
थोड़ा पीछे से पट्टे भी बदलने का जब है, वो पट्टे भी किराए को लाए, थोड़े दे डालना। वो हासिर और पट्टे जो जो साथी खड़के हैं वहां मुदड़ने।
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలం హిందూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. ముందు ఈ యొక్క రంజాన్ యొక్క ముఖ్య ఉద్దేశం మతాలకు కులాలకు అతీతంగా సామరస్యంగా చేసుకునే పండగ ఇది. దీని ముస్లిం యొక్క ధర్మం ఏంటంటే జకాత్, ఫిత్రా వాళ్ళొక్క ఇంటిలో బంగారం కానీ నగదు రూపంలో డబ్బులు కానీ సంపాదనలో ఎంతుందో దాన్ని ఒక విభాగంగా, దాన్ని ఒక భాగంగా అమౌంట్ను తీసి పిల్లలున్న భార్య భర్త పిల్లల మీద ఇంత అని చెప్పి జకాత్ ఇస్తారు. అలాగే ఒక మనిషి ఇంట్లో నలుగురుంటే నలుగురు మీద ఫిత్రా అంటే వంద రూపాయల లెక్కన ఎంతమంది ఉంటే అంత పేదలకు, అది బంధువులు కానీ దూరపు వాళ్ళు కానీ అది ఇవ్వడం జరుగుతుంది. ఇది హిందూ ముస్లిం సోదరులకు ఒక హ్యాపీనెస్ పండగ, ఇది సంతోషకరమైన జరిగే పండుగ. హిందువులైనా సరే ఎదురొచ్చినా మాకు ఆలింగనం చేసుకోవడం, వాళ్లకు మేము సలాములు చెప్పడం, వాళ్ళు మాకు సలాం చెప్పడం గొప్పగా ఉంటుంది. ఈ యొక్క పండగ చాలా సంతోషంగా జరుపుకోవాలని నా తరపున, మిత్రుల తరపున నేను ఈరోజు కోరుకుంటున్నాను. మరొకసారి హిందూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రాపూర్ మండల ప్రజలకి, ముస్లిం సోదరులకి, హిందూ సోదరులకి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ పండుగ ప్రతి ఒక్కరూ అందరూ సా కలిసిమెలిసి సంతోషకరంగా నిర్వర్తించుకునే పండుగ. ఈ పండుగ మతాలకు, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి చేసుకోవాల్సిన పండుగ ఇది. అందరు కలిసి చేసుకుంటాము. దీనికి పేదలు కానీ, పేదలుంటే పేదలకు వాళ్ళకి జకాత్ రూపంలో, ఫిత్రాల రూపంలో వాళ్ళకి తగు సాయం చేసి అందరూ కలిసి సమానత్వంగా పండగ చేసుకోవాల్సిన ఉద్దేశంతో ఈ యొక్క రంజాన్ యొక్క సందేశం.
ఆత్మకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు and KIMS hospital executive director మా ప్రియతమ నాయకులు శ్రీ తాళ్లూరి గిరినాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. కోటి కాంతుల చిరునవ్వులతో, అష్టైశ్వర్యములతో, ఆయురారోగ్యములతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇట్లు వేలూరు కేశవ చౌదరి, చైర్మన్, సోమశిల ప్రాజెక్ట్.